ఈత పళ్ళు అండి ఇవి. చాలామందికి పల్లెటూరులో ఉన్న వాళ్ళకైతే తెలుసు, సిటీస్లో ఉన్న వాళ్ళకి అంతగా తెలియదు, కానీ అమ్మడానికి కూడా వస్తూ ఉంటాయి. హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to our channel Jhanu Vantillu. ఈరోజు మన వీడియో వచ్చేసి ఫ్రెండ్స్, వంటలు ఏమీ లేవండి. అసలు కూరగాయలు ధరలు చూస్తే మార్కెట్లో చాలా భయంకరంగా ఉన్నాయి. కిలో నైంటీ, హండ్రెడ్, ఎయిటీ అలా ఉన్నాయి ఫ్రెండ్స్. ఎలాగో వర్షాలు పడిపోయినాయండి. ఇంకా మా ప్లేస్లో నేను కూరగాయల మొక్కలు వేద్దామనేసి అయితే విత్తనాలు అయితే ఇచ్చాము. ఆనప, బీర, బెండ, అలాగే గోరుచిక్కుళ్ళు, కాకర, చాలా రకాలైతే తీసుకొచ్చామండి. పాలకూర, చుక్కకూర విత్తనాలు, తోటకూర, కొత్తిమీర, ఇలా విత్తనాలన్నీ తీసుకొచ్చామండి. వంకాయ రకరకాలైతే తీసుకొచ్చాం ఫ్రెండ్స్. ఖచ్చితంగా ఇవైతే పెట్టవలసిందే, పాదులు పెట్టాల్సిందేనండి. అసలు కొనలేకపోతున్నాము. మార్కెట్ ధరలు అయితే కూరగాయలు భయంకరంగా ఉన్నాయి. ఇంకా దాని బదులు నాన్ వెజ్ కొని తినడం బెస్ట్ అనే విధంగా ఉన్నాయండి. చాలా రకాల విత్తనాలు అయితే మేము తీసుకొచ్చాము. ఇంకా రేపు సండే కదా, రేపు వేద్దామనేసి తీసుకొచ్చాము ఫ్రెండ్స్. ఇంకా చూడండి, ఇవంతా కూడా రకరకాల విత్తనాలు అనమాట. చాలా రకాలైతే తీసుకొచ్చాం. ఈ మధ్య ఒక వారం రోజుల నుంచి కూడా కాలం చల్లబడిపోయింది కదండి. ఎంత రోహిణీ కార్తె అయినా కూడా వర్షాలు పడతా ఉన్నాయి. అలాగే చల్లబడిపోయినట్టే ఉందన్నమాట. వర్షం ఒక్కసారి పడగానే చూడండి, మొక్కలన్నీ కూడా కలరు వెంటనే గ్రీన్కి చేంజ్ అయిపోయినాయండి. సమ్మర్లో చాలా రకాల మొక్కలు అయితే చచ్చిపోయాయండి. మా పెరట్లో మొక్కలన్నీ చాలా వరకు చచ్చిపోయాయి. ఇంకా ఉన్న వాటిని కొంచెం జాగ్రత్త పెట్టుకోవాలండి. సమ్మర్లో ఎండలు కూడా చాలా భయంకరంగా వేసినాయి కదండి. ఈ నాలుగైదు రోజులు ఒక వన్ వీక్ అనుకోండి బాగున్నాయి. ఇక్కడ చూసినట్టయితే మా మల్లె మొక్క అండి, చాలా పెద్ద పూలు పోస్తుంది. చూడండి, ఇదంతా కూడా ఒక రెండు మూడు సార్లు పూసేసినాయి అనమాట. ఇదంతా దూస్తే మళ్ళీ పోస్తాయి. ఇంకా వర్షాలు పడినాయి కదండి, ఇంకా మొత్తం ఎక్కడ చూసినా కూడా చల్లగానే ఉంది వాతావరణం. మొక్కలు కూడా పచ్చదనాన్ని సంతరించుకున్నాయి అనమాట. ఇప్పుడు ఏ మొక్కలు పెట్టినా కూడా చక్కగా బ్రతుకుతాయండి. ఇంకా ఉన్న మొక్కల్ని చాలా జాగ్రత్త పెట్టుకుందామని అయితే మేము ఇంకా అన్నీ శుభ్రం చేసుకుంటున్నాము. సమ్మరు భయంకరమైన ఎండలతో మనుషులమే అల్లాడిపోయాం కదండి. ఇంకా మొక్కలైతే అసలు తట్టుకోలేకపోయాయి. ఇక్కడ మళ్ళీ మొక్కకైతే మొత్తం దూచేస్తున్నాను. మళ్ళీ మళ్ళీ ఒక టెన్ ఫిఫ్టీన్ డేస్లో మొగ్గలు వస్తాయి. చూసారా, పెద్ద సైజు మల్లె మొగ్గలు అండి ఇవి. చెట్టు చాలా బాగుంటుంది. ఇక్కడ చూడండి, ఈ మొక్కలన్నీ కూడా సమ్మర్లో బాగా ఎండిపోయినట్టు అయిపోయాయండి. వర్షాలు పడగానే చూడండి చక్కగా పువ్వులతో ఉంది. ఇంకా అదేవిధంగా కొంచెం ముందుకు వెళ్ళినట్టయితే కరివేపాకు కూడా మంచిగా వచ్చిందండి. ఎండలకి కొంచెం అంత బాగాలేదు కానీ ఇప్పుడు వర్షాలు పడగానే చిగురించేసి బాగా వచ్చింది.
పక్కనే స్టార్ ఫ్రూట్ మొక్క అండి, ఇది కూడా బాగా వచ్చిందనమాట. ఇంకా పెద్ద పెద్ద పూల మొక్కలు అయితే బాగానే ఉన్నాయి కానండి, గులాబీలు, చామంతులు ఇలాంటివన్నీ కూడా చాలా వరకు చచ్చిపోయినాయండి. ఇంకా మొత్తం చచ్చిపోయినాయి అనమాట. ఇంకా గులాబీలు అయితే చిన్న చిన్న పువ్వులు పూస్తున్నాయి, ఇంకా ఓపిక లేవన్నమాట వాటిలో. ఇంకా వర్షాలు పడ్డాయి కాబట్టి ఇంకా వర్షాకాలం గులాబీలు అయితే బాగా పూస్తాయండి, పెద్ద సైజు కూడా వస్తాయి. కొంచెం గడ్డి అది తీసేసి మందు వేసినట్టయితే పూలైతే బాగా వస్తాయి. ఇక్కడ చూసినట్టయితే టెంకిస్ అండి, ఎక్కడ చూసినా విరగబూసేసినాయి అనమాట. ఎండాకాలం అందంగా ఉన్నాయనేసి ఉంచాము. చిన్న మొక్క ఉంటే చాలండి, ఇంకా మొత్తం వనంలాగా అయిపోతుంది. నిజానికి చూడడానికి కూడా అందంగా ఉంటుందండి. ఇవి ఎక్కడ పడితే అక్కడ దొరుకుతున్నాయి కానీ అందరూ వెయ్యరండి, ఎందుకంటే అడవిలాగా అయిపోతుందని. ఇంకా చూడడానికి బాగుందనేసి మేము ఉంచాము. ఒక మొక్క ఉంటే చాలండి, వంద మొక్కలు అవుతాయి. ఇక్కడ చూడండి, ఇక్కడ చూడండి ఇది లిల్లీ అనమాట, పెద్ద సైజు లిల్లీ ఇది. ఈ లిల్లీ ఫ్లవర్స్ అరకులో వీడియో చేశాను కదండి, దానిలో ఉన్నాయి. మేము వేరే విలేజ్ వెళ్ళినప్పుడు చూసారు కదండి, ఇవి చాలా బాగున్నాయి అనమాట. ఒక మొక్క తెచ్చాము, ఇంతకుముందు వేసాను కూడా చనిపోయినాయండి. చాలా బాగా పూస్తున్నాయి, సమ్మర్లో విరగ పూసేసినాయండి ఇవి. ఫ్రెండ్స్, ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. Thanks for watching.